మన ఈ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందులో నేను మీకు వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన, జీవన వికాసానికి సంబంధించిన, ఆ మాటకొస్తే ఆధ్యాత్మికత మొదలుకొని, మెడికల్ మొదలుకొని, పొలిటికల్ మొదలుకొని, ఫిల్మ్ పర్సనాలిటీస్ మొదలుకొని అనేకమైన విషయాలు. అంటే జయప్రకాష్ నారాయణ గారితో నేను చేసిన ఇంటర్వ్యూలు మీరు చూసి ఉంటారు, రామ్ గోపాల్ వర్మ గారితో చేసిన ఇంటర్వ్యూలు మీరు చూసి ఉంటారు. ఇలాంటి సందర్భంలో నేను ఒక కొత్త ప్రయోగం ఈ యూట్యూబ్ ఛానల్ వేదిక ద్వారా చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, చేతిలో కొన్ని విత్తనాలు తీసుకొని జల్లుకుంటూ వెళ్ళినప్పుడు ఎక్కడ ఏది మొక్క అయిందో మొలకయిందో మనకి తెలియదు. కానీ అలా కాకుండా ఒక నిర్దిష్టమైన ప్రాంతం తీసుకుని అక్కడ మాత్రమే విత్తనాలు జల్లితే మొలకేదైందో, మొక్క ఏమైందో, కలుపు ఏమైందో, పాడేం పోయిందో అనేది మనం తెలుసుకోవచ్చు. అందుకని నేను వ్యక్తిత్వ వికాసమైన, మెమొరీకి సంబంధించిందైనా, ప్రేమ గురించి అయినా, పెళ్ళి గురించి అయినా, లేదా డివోర్స్ గురించి అయినా, ఆధ్యాత్మిక విషయాలైనా, సత్య సింధు మేధో మదనం లాంటి కార్యక్రమాలైనా, న్యూరాలజిస్టులతోటైనా, పొలిటికల్ అయినా, ఇలాంటి వివిధ రకాలు, అంటే పిల్లల్ని పెంచడం మొదలుకొని పెళ్ళిళ్ళు, భార్యాభర్తల అన్యోన్యత, ఇలాంటి వాటికి సంబంధించి ఫిల్మ్ పర్సనాలిటీస్ ఇలాంటి అనేకమైన వాటిని ఒక ఆర్డర్లో పెట్టాలన్న ఉద్దేశంతో దాన్ని యూట్యూబ్లో అయితే ప్లే లిస్ట్ అంటారు. ఈ ప్లే లిస్ట్లో కూడా మళ్ళీ ఒక స్పెసిఫిక్ టార్గెట్ ఆడియన్స్ బేస్ తోటి, అంటే ఒక వాట్సప్, యూట్యూబ్ లాంటి వాటితో ఛానల్ తయారు చేసి, ఉదాహరణకి మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను, ఇక్కడ పబ్లిష్ చేస్తున్న కంటెంట్ని కాంప్రహెన్సివ్గా ప్లేలిస్ట్ చేసి ఒక వాట్సప్ you group channel తయారు చేసి అందులో ప్రత్యేకంగా వీటిని పోస్ట్ చేయాలన్నది నా ఉద్దేశం. But one thing is sure, ఇక్కడ పోస్ట్ చేస్తే ఫ్రీ ఏమో, అక్కడ పోస్ట్ చేస్తేమో సారు డబ్బులు అడుగుతారేమో కాదు. సబ్స్క్రిప్షన్ మోడల్ కాదు, పేమెంట్ మోడల్ కాదు. The only one model అదేంటంటే ఫోకస్డ్గా వెళ్ళాలి అని. ఉదాహరణకి నేను పెళ్ళి మీద ఒక యాభై ఎపిసోడ్ దాకా చేశాను ఈ ఛానల్లో కానీ వివిధ ఛానల్స్లో కానీ. పెళ్ళి మీద నేను చెప్పిన అనేకమైన కాంప్రహెన్సివ్ అవుట్లుక్స్ అన్నిటినీ ఒకే చోట పెట్టి దాని మీద మాత్రమే ఇంట్రెస్ట్ ఉన్న వారికి మాత్రమే దాన్ని ఇస్తూ దాని మీద ఒక చర్చ పెట్టి ఆదివారాలు ఎప్పుడో నేను వారితో, అంటే ఎవరైతే గ్రూప్గా ఉంటారో వారితో నేను ఒక చిన్న చర్చా వేదిక, ఇంటరాక్షన్, సంభాషణ చేసి వీలైతే దాని మీద మీలో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే నాతో కలిసి పార్టిసిపేట్ చేసే ఒకానొక మంచి అవకాశంగా తీర్చిదిద్దే, అంటే ఇందులో పబ్లిష్ చేస్తున్న కంటెంట్ని ఒక కాంప్రహెన్సివ్ మోడల్లోకి తీసుకొచ్చి ఒక క్లారిటీతోటి ఎవరైతే దాన్ని ఎక్కువగా వినాలనుకుంటున్నారో, తెలుసుకోవాలనుకుంటున్నారో, నోట్స్ రాసుకోవాలనుకుంటున్నారో, నాతో డిస్కస్ చేయాలనుకుంటున్నారో, ఇంకా ఇంకా దాని మీద పరిశోధన చేయాలనుకుంటున్నారో వారందరినీ ఆలోచనల్ని, మేధస్సుని ప్రజ్వలింపచేసి ఒక లైక్ మైండెడ్ పీపుల్ యొక్క గ్రూప్ని తయారు చేయాలన్న ఉద్దేశం. మళ్ళీ చెప్తున్నాను, ఇది కేవలం ఉచితంగా మాత్రమే. సూర్యకిరణాలు ఎలా పడుతూ ఉంటే ఏ కిరణానికి ఆ కిరణం కాకుండా ఒక భూతద్దాన్ని పెడితే అవన్నీ ఒకే చోట పడతాయి, అప్పుడు ఒక శక్తి వస్తుంది. అలా సమాజంలో ఉన్న సమాజానికి మంచి చేయాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, అనాథ పిల్లలకి ఏదో చేయాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, వృద్ధాశ్రమాలకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, క్యాన్సర్ పేషెంట్కి ఏదో చేయాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, ఆధ్యాత్మిక చింతన మీద ఏదైనా ఒక పరిశోధన చేయాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, సాహిత్యమో, సినిమాలో, కళారంగమో, మరొక చోటనో మీరు ఏదో చేయాలనుకుంటున్న వారందరికీ ఒక వేదికని క్రియేట్ చేయాలని ఒక ఆలోచన, మేధో మథనాన్ని ఇవ్వాలన్నది నా ఉద్దేశం. అందుకని వాటన్నిటిని ఇందులో తీసుకొచ్చే క్రమంలో కొంత స్ట్రక్చరల్ రిఫార్మ్స్ జరిగినప్పుడు కంగారు పడకండి.